ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కేవలం తన మరిది కళ్లల్లో ఆనందం కోసమే ఒక వదినమ్మగా పనిచేస్తున్నారా? తన తండ్రికి వెన్నుపోటు పొడిచి ఆయన్ను అధికారం నుంచి దించేసినందుకు కృతజ్ఞతగా Chandrababu ని మళ్లీ అధికార పీఠం మీద కూర్చోబెట్టాలనుకుంటున్నారా? ఒక కమిటెడ్ ఆర్టిస్ట్ డైరెక్టర్ కి ఒదిగిపోయినట్టు పురంధరేశ్వరి కూడా తూచా తప్పకుండా Chandrababu డైరెక్షన్ లో మెలుగుతున్నారా? గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలు గమనిస్తే అన్నిటికీ ఎస్ అనే చెప్పాలి. ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా పార్టీ పగ్గాలు చేపట్టినప్పటి నుండి తన మరిది Chandrababu కి ముసుగులో మద్దతు తెలిపారు పురంధరేశ్వరి. జగన్ ప్రభుత్వంపై మాటి మాటికి విమర్శలు చేయడం తప్పించి అంతకు ముందు సీఎంగా పనిచేసిన బాబుగారిని మాత్రం ఒక్క మాట అనలేదు. ఎప్పుడైతే Chandrababu అరెస్ట్ జరిగిందో ఆ రోజు నుండి తన ముసుగు పూర్తిగా తొలగించారామె. ఈ అరెస్ట్ అన్యాయం, అక్రమం అంటూ సగటు టీడీపీ కార్యకర్తల గగ్గోలు పెట్టారు పురంధరేశ్వరి. ఈవిడేంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు అని బీజేపీ నాయకులు సైతం ఆశ్చర్యపోయారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే అసలు పురంధరేశ్వరిని బీజేపీ ప్రెసిడెంట్ ని చేసిందే Chandrababu అని. విషయం ఏంటంటే ఆయన లాబియింగ్ వల్లనే ఆమె ఏపీ బీజేపీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనే ఆలోచన వచ్చిన వెంటనే బాబు తన స్కెచ్ అమలు చేశారు. జనసేనలో పవన్ కళ్యాణ్ తనకు చెప్పినట్టే వింటారు. బీజేపీలో కూడా తన వాళ్లే, అది తన సామాజిక వర్గం వాళ్లే ఉండాలని, తద్వారా తాను నిర్ణయించిన వాళ్లకే బీజేపీలో టికెట్స్ పంపిణీ చేయొచ్చని బాబు దురాలోచన. కాదు కాదు, దూరాలోచన. అందుకే బీజేపీ పెద్దలతో సాన్నిహిత్యం ఉన్న సుజన, సీఎం రమేష్, కామినేని, వెంకయ్యనాయుడు లాంటి తన వాళ్లతో మంతనాలు జరిపి ఎట్టకేలకు ఏపీ బీజేపీ అధ్యక్ష పదవి తన వదినకి ఇప్పించుకున్నారు. అప్పటి నుండి పురంధరేశ్వరి తన మరిది కళ్లల్లో ఆనందం కోసం తీవ్రంగా శ్రమిస్తూనే ఉన్నారు. అందులో భాగంగా తనకి Chandrababu కి గిట్టని సోము వీర్రాజు లాంటి కాపు నేతలకి టికెట్స్ లేకుండా చేయటంలో సక్సెస్ అయ్యారు. బీజేపీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడే ఏ ఒక్క నాయకుడికి ప్రాధాన్యత దక్కకుండా చేశారు. పూర్తిగా Chandrababu డైరెక్షన్ లో పనిచేస్తూ ఇప్పుడు ఏపీలోని అధికార యంత్రాంగాన్ని టార్గెట్ చేశారు పురంధరేశ్వరి. అసలు Chandrababu మెయిన్ ఇంటెన్షన్ ఇదే. వైసీపీకి అనుకూలంగా ఉన్న అధికారుల్ని ఎలక్షన్స్ విధుల నుండి తప్పించి కొత్త వారిని నియమించుకోవడం, దాని ద్వారా పోల్ మేనేజ్మెంట్ సులభతరం చేసుకోవడం, టీడీపీ కానీ జనసేన కానీ అలాంటి వారిపై కంప్లైంట్ చేస్తే అది కేంద్రం పెద్దగా పట్టించుకోదని, అందుకే పురంధరేశ్వరి చేత తమ కార్యం నెరవేర్చుకున్నారు. అందులో భాగంగా పురంధరేశ్వరి 22 మంది ఐపీఎస్ అధికారులపై ఈసీకి ఫిర్యాదు చేశారు. వారిని ఎన్నికల విధుల నుంచి తప్పించాలని, నిష్పాక్షికంగా ఎన్నికలు జరగాలంటే వారు విధుల్లో ఉంటే సాధ్యం కాదని పేర్కొన్నారు.
అలా పురంధరేశ్వరి ఫిర్యాదు చేసిన 22 మందిలో 5గురు ఇప్పటికే పోస్టింగులు కోల్పోయారు. వీరితో పాటు సిఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీతో సహా మరికొందరు అధికారుల్ని ఎన్నికల విధుల నుంచి తప్పించాలని TDP, BJP పట్టుబడుతున్నాయి. తాజాగా మొన్న మళ్లీ DGP, CS, vigilance DG, TTD ఈఓలతో పాటుగా కొంతమంది జిల్లా కలెక్టర్ల మీద కూడా ఆవిడ ఈసీకి లేఖలు రాశారు. వాటిపై ఈసీ స్పందించి విచారణ చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ని ఆదేశించింది. అయితే పురంధరేశ్వరి కంప్లైంట్ చేస్తున్న లిస్ట్ అంతా చంద్రబాబు కనుసన్నల్లోనే రూపొందించారని వైసీపీ ఆరోపిస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్న పురంధరేశ్వరి పార్టీ అధ్యక్షురాలిగా వ్యవహరించడం మానేశారని, తన మరిది చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. మరి ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఈ వదినా మరిదిల బంధం బీజేపీని ఏపీలో ఎంతలా తొక్కేస్తుందో, వైసీపీని ఇంకా ఎన్ని ఇబ్బందులకి గురి చేస్తుందో, టీడీపీకి ఎంత ప్రయోజనం సమకూర్చుతుందో చూడాలి.